Hello friends, welcome back to our channel. పురాతన రాజుల కాలం నాటి నాణాలు ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళు వాటిని వేలంలో అమ్మి కోట్లు సంపాదించవచ్చు. అలాంటి నాణాలు కొనేందుకు ప్రపంచవ్యాప్తంగా చాలామందే ఉన్నారు. అలాగే పాత కాయిన్లు, కరెన్సీ నోట్లను కూడా కొనేవారున్నారు. అలాంటి వారు అరుదైన నాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుకుతూ ఉన్నారు. మీ దగ్గర అలాంటి పాత నాణాలు ఉంటే వాటిని వాళ్లకు అమ్మి లక్షలు సంపాదించవచ్చు. పాత కాయిన్లలో ఇరవై ఐదు పైసలు కాయిన్కి చాలా కాలంగా డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈ కాయిన్లు చలామణిలో లేవు. వీటిని చూద్దామన్నా కనిపించట్లేదు. చాలామందికి ఇలాంటి కాయిన్లు ఒకప్పుడు చలామణిలో ఉండేవన్న విషయం కూడా తెలియదు. ఎప్పుడో ఇరవై ఐదేళ్ల కిందటి వరకు ఇవి చలామణిలో ఉండేవి. ఇలాంటివి నాలుగు కాయిన్లు కలిపితే ఒక రూపాయికి సమానం. ఈ నాణాలు చలామణిలో లేకపోవడంతో చాలామంది వీటిని ఎక్కడెక్కడో ఇళ్లలో ఉంచి మర్చిపోయారు. ఇప్పుడు వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇలాంటి అరుదైన కాయిన్లను సేకరించే వారు వీటిని కొనేందుకు సిద్ధపడుతున్నారు. అలాంటి కాయిన్లు మీ దగ్గర ఉంటే మీరు వీటిని లక్షలకు అమ్మచ్చు. కొనేందుకు Quikr, O L X, Collector Bazaar, Coin Bazaar, Indian Coin Mill వంటి వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. మీ పాత కాయిన్లను వాటిలో భారీ ధరకు అమ్ముకోవచ్చు. ఆల్రెడీ క్వికర్లో ఓ యూజర్ తన దగ్గరున్న పాత ఇరవై ఐదు పైసల నాణాన్ని ఐదు లక్షలకు అమ్మకానికి పెట్టాడు. ఆసక్తి ఉన్నవారు దాన్ని కొనుక్కోవచ్చని ఆఫర్ ఇచ్చారు. ఇలా ఎవరి దగ్గరైనా పాత కాయిన్లు ఉంటే వారు కూడా అమ్ముకోవచ్చు. పైన చెప్పుకున్న వాటిలో ఏదైనా పాత కాయిన్ల సైట్లో రిజిస్టర్ అయ్యి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత మీ దగ్గరున్న పాత కాయిన్ రెండు వైపులా ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్ ఏ సంవత్సరం నాటిదో చెప్పచ్చు. మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు. అలాగే కాయిన్ ఎంత ధరకు అమ్మదలిచారో ధర చెప్పాలి. ఆ ధరకు ఎవరైనా కొనాలి అనుకుంటే మీకు కాల్ చేస్తారు. తద్వారా డీల్ మాట్లాడుకుని అమ్మచ్చు. మీరు ఏడు లక్షల ధరకు నిర్ణయిస్తే బేరం తర్వాత ఐదు లక్షలకు డీల్ సెట్ చేసుకోవచ్చు. పాత కాయిన్ల అమ్మకం చాలామంది వృత్తిగా మార్చుకున్నారు. కొన్ని రూపాయి నాణాలు లేదా యాభై పైసల నాణాలు కూడా భారీ ధరలకు అమ్ముడవుతాయి. అయితే ఈ కాయిన్ల విలువ ఎప్పటికప్పుడు మారవచ్చు. కాబట్టి మీరు మీ దగ్గర ఉన్న నాణాలు అమ్మే ముందు వాటి విలువకు సంబంధించిన ప్రస్తుత మార్కెట్ ధరకే ఒక టెస్ట్ చేయడం మంచిది. పాత కాయిన్లు సేకరించే వారికి వాటి అసలైన డిజైన్, లోగోలు, ఫినిష్ చాలా ముఖ్యం. కొన్నిసార్లు కాయిన్ కండిషన్ కూడా ధరపై ప్రభావం చూపుతుంది. ఎవరైనా తమ పాత నాణాలు అమ్మేందుకు సిద్ధమైతే కస్టమర్ ఇష్టపడేలా వాటిని మెరుగ్గా ప్రదర్శించాలి. కావాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాయిన్లను అంగీకరించే మార్కెట్లు మరియు వారి కస్టమర్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ వ్యాపారంలో చలామణిలో ఉండాలనుకుంటే ఈ మార్కెట్ను చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. మీరు ఈ అంశంపై మరింత అవగాహన కలిగి ఉంటే పాత కాయిన్లకు మంచి ధర పొందడం చాలా తేలిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.